హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా స్టైల్లో నేను లీవర్ ఫ్రై ఎట్లా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. వామ్మో చూసిరా, మంట అయితే ఎక్కువైపోయింది. ఫస్టే నేనైతే ఇట్లా లీవర్ మంచిగా ఉడకబెట్టుకున్నా, కొంచెం ఉప్పు వేసుకొని కట్టెల పొయ్యి మీద చేస్తేనే లీవర్ ఫ్రై అనేది మంచిగా వస్తుంది. ఇగో నేనైతే ఈరోజు మెంతికూర వేసి ట్రై చేస్తున్నా, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ మెంతికూర మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇగో లీవర్ కూడా వేసి కొంచెం సాల్ట్, పసుపు, అల్లం వెల్లిపాయ అవి కూడా మంచిగా ఉడికిన తర్వాత కారం వేసుకొని కొత్తిమీర వేసుకొని దింపేస్తే మాత్రం కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫ్రై చాలా బాగుంటుంది. మేము ఎక్కువ శాతం లీవర్ ఫ్రైయే చేసుకుంటాం. ఈరోజు అయితే నేను తాతయ్య కోసం చేస్తున్నా, ఎందుకంటే అమ్మమ్మకి ఫీవర్ వచ్చింది కదా, ఏం చేయలేదని చెప్పి. తాతకి ఎక్కువ లీవర్ ఫ్రైయే తింటాడు, తాత కోసమనే ఈరోజు అయితే చేస్తున్నా. మీకు ఎంతమందికి ఇష్టం మరి? మీరు ఇట్లా చేస్తారా, మీరు వెరైటీగా చేస్తారా, మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.